అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకి ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఈ రోజు అనే వాక్యం మనం చేర్చుకుందాం. తలవంచి ప్రార్థన చేసే మహాగండ మహోన్నతుడు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞత వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిపించండి. యేసుక్రీస్తు అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం మనం ధ్యానించుకుందామండి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 13వ వచనం మనం ధ్యానించుకుందాము. నీవు అంతము వరకు నిలకడగా ఉండిన యెడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. ఎప్పటి వరకు నీవు నిలకడగా ఉండాలి అంటే అంతము వచ్చే వరకు కూడా నీవు నిలకడగా ఉంటే కాలాంతం తర్వాత నీవు ఎలా ఉంటావంటండి, ఇక్కడ విశ్రాంతి నుండి నిలకడగా ఉన్న యెడల విశ్రాంతి నుండి కాలాంతమందు నీ వంతులో నిలిచేదావంటండి. దేవుని యొక్క ఆ వంతులో నిలిచే వ్యక్తిగా నీవు ఉన్నావా? నిలకడ కలిగిన జీవితాన్ని నీవు కలిగి ఉన్నావా అనేది ఒక్కసారి మళ్ళీ మనం చూసుకో. నిలకడ కలిగిన జీవితం ఎంతో మేలు కదా.